సహాయ కార్యదర్శి కూరెళ్ళ వరప్రసాద్ గారు ఈ మహాసభకు వచ్చిన మీ అందరికీ ముందుగా ప్రత్యేక అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తాను. అంటే ఈరోజు మిమ్మల్ని ఇక్కడ ఎందుకు కూర్చోబెట్టారు అనేది హేమశంకర్ గారు చెప్పారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశంలో ఏర్పడి వంద సంవత్సరాలు నడుస్తూ ఉంది. అంటే ఇది వందవ సంవత్సరం. రేపు డిసెంబరు ఇరవై ఆరో తారీఖు నాటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. అంటే దేశంలో ఉన్న ఎప్పుడో పుట్టిన పార్టీలు ఏమన్నా ఉన్నాయంటే రెండు పార్టీలే పెద్దవాళ్ళకి తెలుస్తుంది. ఒకటి కాంగ్రెస్ పార్టీ, రెండోది కమ్యూనిస్ట్ పార్టీ. మధ్యలో అనేక పార్టీలు, ప్రాంతీయ పార్టీలు, రకరకాల పార్టీలు పుట్టాయి. అమ్మా కాదు, అంటే కమ్యూనిస్ట్ పార్టీ డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో భారతదేశంలో ఏర్పడింది. ఆనాటి నుంచి ఈనాటి దాకా దేశం కోసం, దేశ ప్రజల కోసం నిస్వార్థంగా ఏమీ ఆశించకుండా పోరాటం చేసే పార్టీ ఏదైనా ఉందంటే భారతదేశంలో ఒక్క కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమేనని ప్రత్యేకంగా మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే స్వాతంత్ర పోరాటం తరువాత అంటే ఇరవై ఐదులో ఏర్పడ్డ పార్టీ పంతొమ్మిది వందల నలభై ఏడు దాకా ఈ దేశంలో ఉన్న ప్రజలు స్వేచ్ఛావాయువులు పీల్చడానికి, మనల్ని పరిపాలిస్తున్న బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని నుంచి పోవటానికి సాగిన మహత్తర స్వాతంత్ర పోరాటంలో కమ్యూనిస్ట్ పార్టీ కీలక పాత్ర వహించింది. అనేక మంది నాయకులు, అంటే దేశంలో ఎక్కడో కాదు, మన ఏలూరులో, మన జిల్లాలో అనేక మంది పూడప్పల స్వామి గారు లాంటి వాళ్ళు, లేకపోతే సంకాప్పారావు గారు లాంటి వాళ్ళు, ఇందుకూరి సుబ్బరాజు గారు లాంటి వాళ్ళు, అలాగే వంకా సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు, ఇలాగా అనేక మంది ఈ స్వాతంత్ర పోరాటంలో జైళ్ళకు పోయారు, లాఠీ దెబ్బలు తిన్నారు, ఆస్తుల్ని సర్వం అర్పించుకున్నారు పోరాటానికి. ఇట్లాగా అపార త్యాగాలు చేసిన నాయకులతో కూడిన పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. మనకి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇవాళ మీరు అనేక రకాల స్కీములు అనుభవిస్తూ ఉన్నారు. ఇవాళ పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారమ్మా ఇందులో? ఒకసారి చేతులు ఎత్తండి పెన్షన్ తీసుకునేవాళ్ళు.
చాలామంది ఉన్నారు కదా. అంటే మనం ఏమనుకుంటామంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ పెన్షన్ ఇస్తూ ఉంటుంది కాబట్టి ఇది చంద్రబాబు నాయుడు ఇచ్చాడనో, రాజశేఖర్ రెడ్డి ఇచ్చాడనో, లేకపోతేనేమో జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడేమోనని మనం అనుకుంటా ఉంటాం. అంతే కదా. మనకు తెలిసేది వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ కార్పొరేటర్లు, లేకపోతే వాళ్ళ అధికారులు. కానీ కష్టపడే సామాన్యుడికి బ్రతకడానికి ఏ దారి లేదు కాబట్టి పెన్షన్ స్కీము ప్రవేశపెట్టాలని చెప్పేసి ఒక ముప్పై సంవత్సరాల కాలం పాటు కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశ ప్రజల పక్షాన గొప్ప పోరాటం చేసింది. అప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఎద్దేవా చేసేవాళ్ళు. ఏది తినేసి ఇంటికాడ కూర్చున్న వాళ్ళకంట పెన్షన్ కావాలంట, ఈ పెన్షన్ ఇమ్మని కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు పని పాటు లేదు, వీళ్ళు అడుగుతా ఉన్నారు, దీన్ని ఇస్తే ఎన్ని వందల కోట్లు అయిపోద్ది, ఎన్ని వేల కోట్లు అయిపోద్ది దేశమంతా అని చెప్పేసి అధికారంలో ఉన్న ప్రతివాడు ఈ కామెంటే చేసేవాడు. కానీ పట్టు వదలని విక్రమార్కుల్లాగా కమ్యూనిస్ట్ పార్టీ మూడు దశాబ్దాల పోరాట ఫలితంగా ఈ పెన్షన్ స్కీము ముప్పై రూపాయలతో ప్రారంభమైంది భారతదేశంలో. ఎంతమ్మా? ముప్పై రూపాయలతో. ఇది ఎంతెంత పట్టు ఎంత అన్నట్టు ముప్పై రూపాయల నుంచి ఇవాళ ఎంత రూపాంతరం చెందింది? నాలుగు వేల రూపాయలకి రూపాంతరం చెందింది. అంటే కమ్యూనిస్ట్ పార్టీ అట్లాంటి పోరాటం ప్రారంభం చేయబట్టే ఇవాళ ఈ దేశంలో ఉన్న పేద ప్రజలు కానీ, భర్త చనిపోయిన వాళ్ళు కానీ, వయసు దాటిన వాళ్ళు కానీ, ఒంటరి మహిళలు కానీ, వీళ్ళందరూ వికలాంగులు కానీ, వీళ్ళందరూ పెన్షన్ తీసుకోవడానికి కావాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే పెంచింది అతను, లేకపోతే ఇంకా అంటే ఇవన్నీ ఎందుకు జరుగుతూ ఉన్నాయంటే మన ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు కాబట్టి.
రోడ్లు, లైట్లు, దాంతోపాటు అక్కడ ఉండే జనాలకు సంబంధించిన మంచినీరు, కరెంటు ఇస్తే అందరూ ఇళ్లలోకి వెళ్ళి గృహప్రవేశం చేసుకునేవాళ్ళు. ఒక్కొక్కరు ఇందులో టిడ్కో ఇళ్ళోళ్ళు ఉన్నారా అంటే చేతులు తక్కువ మంది ఎత్తారు. కానీ ఒక్కొక్కరు ఐదు వేల రూపాయల నుంచి లక్ష రూపాయల దాకా అప్పులు చేసి డీడీలు కట్టారు. ఆ డీడీలు కట్టిన సొమ్ముకి ఈ రోజుకి వడ్డీలు కడతా ఉన్నారు. అదే అద్దింట్లో ఉండి అద్దె కడుతున్నారు. ఒక ప్రభుత్వం ఒక సంక్షేమ పథకాన్ని లేకపోతే ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్ణయాన్ని సకాలంలో అమలు చేయకపోతే అక్కడున్న ప్రజలు దానికి సంబంధించిన వాళ్ళు ఎంత నష్టపోతారు?
రాత్రి ఒక నిమిషం ఆగండి.
లక్ష రూపాయలు వడ్డీకి తెచ్చారంటే బయట కనీసం తక్కువలో తక్కువ వడ్డీ వేసుకున్నా ఐదు రూపాయలు, వాళ్ళు రెండు రూపాయలకి ఇచ్చే పుణ్యాత్ములు ఎవరు లేరు కదా. అంటే ఐదు రూపాయలు వడ్డీకి లక్ష రూపాయలు తీసుకొచ్చి ఏడు సంవత్సరాలు బట్టి అతను ఆ వడ్డీ డబ్బులకి వడ్డీ కడుతూ ఇంటికి అద్దె కడుతూ పెరిగిపోయిన నిత్యావసర వస్తువులను కొనుక్కోలేక చాలీ చాలని సంపాదనతో ఇబ్బంది పడే కన్నా అదే ఇంటి నిర్మాణం పూర్తి చేసి మౌలిక వసతులు కల్పించి టిడ్కో ఇల్లు ఆ జనాలకి ఇచ్చేస్తే ఇవాళ అవి పాడుపడే స్థితికి వచ్చేసినాయి. పెచ్చులు ఊడిపోతున్నాయి, పెయింటింగ్లు పోయినాయి, పిల్లర్లు పగిలిపోతూ ఉన్నాయి. మరి ఈ జనాలకు సంబంధించి గవర్నమెంట్లు ఈ రకంగా నిరంకుశంగా వ్యవహరించడం ఖచ్చితంగా తప్పే అని కమ్యూనిస్ట్ పార్టీ అయితే భావిస్తుంది. దానికి సంబంధించి కూడా జరిగే పోరాటం. అలానే జగనన్న ఇళ్లకు సంబంధించి లేఅవుట్లన్నీ వేసేసాం. అందులో సగం మంది ఇల్లు కట్టుకున్నారు, సగం మంది కట్టుకోలేదు.